నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు గ్రామం జమ్మిపాలెం అడ్డరోడ్డు వద్ద రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడ ఇరిగేషన్ కాలువపై నేషనల్ హైవే నిర్మిస్తున్న కల్వర్టు కారణంగా సాగునీటి సరఫరాకు ఆటంకం కలగడమే కాకుండా కాలువకు దగ్గరగా ఉండే గ్రామాలు ముంపుకు గురయ్యే ఆస్కారం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. సాగునీటి సరఫరాకు ఇబ్బంది లేకుండా కల్వర్టు నిర్మించాలని, లేకుంటే నిర్మాణ పనులను నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకుంటే కోర్టును ఆశ్రయిస్తామని ప్రకటించారు. నేషనల్ హైవే డీఈ అనిల్ కుమార్ రెడ్డికి రైతులు ఫిర్యాదు చేశారు. పడుగుపాడు గ్రామం జమ్మిపాలెం అడ్డరోడ్డు వద్ద కల్వర్టు నిర్మాణాన్ని తాము టెక్నికల్ గా ఇచ్చి ప్లాన్ ప్రకారం నిర్మిస్తున్నామని ఈ సందర్భంగా డీఈ తెలిపారు. పాత కల్వర్టు మూడున్నర అడుగులు ఉందని, అదేవిధంగా సైడ్కు జరిపి మూడున్నర అడుగు నిర్మాణం చేస్తున్నామని చెప్పారు. రైల్వే వాళ్ళు భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని ఎనిమిది అడుగుల నిర్మాణం చేశారని, ఆ కల్వర్టుతో మాకు సంబంధం లేదన్నారు. తాము పాత దాని ప్రకారం మూడున్నర అడుగుల కల్వర్టును నిర్మిస్తున్నామని, రైతులు లేవనెత్తిన సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఈ రోజు ఏడ పో మీరు ఒప్పుకొని టెక్నికల్ గా ఇది ఓకే అంటే అప్పుడు మాట్లాడదాం. సమయం కదా ఇది, అందువల్ల
మీరు చెప్పాల్సింది.
నాకు ఐదు ఎకరాలు ఉంది.
అవన్నీ ఎందుకు నాయన తండ్రి కడతారు, కట్టించేదానికి కృషి చేయి తండ్రి నాయన, లేనిపోని అంతే
రైతు ప్రయోజనాలు, రైతు ప్రతినిధులుగా మేము ఉన్నాము.
అంతే, దానికి ఎందుకు ఆలోచన?
డ్యూటీ వేయండి, ఇక్కడ ఏం పని చేయకూడదు. లేదు మాకు చెప్తే మేము వచ్చి రైతులు వచ్చేస్తాం.
చెప్పాం కదా,
చెప్పండి. మనోళ్ళు కూడా ఒకరు అటు సంవత్సరం మంది మంది కాలువ అది, మన రోడ్డు ఒకటి కాదు, కాలువ మంది.
మన వాళ్ళు పెట్టలే వెంకటేశ్వర అన్న ఎనమూడు వాళ్ళు పెన్నా నదికి తాగిన మనం తాగేది. ఈ ఐదు
చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా నీళ్ళు
అస్సలు పెన్నమ్మ పోయి రాజకీయాలు దాని పోయిన తండ్రి.
తప్పేముందన్నా, కావాలని ఎవడు వచ్చేది?
అది కాదు అతను అన్నది, అది కాదు.
ఆయన ఆస్తి మనం తీసుకుంటాం.
లో మనకు రోడ్డు వైడనింగ్ వచ్చింది, అది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అలాగే మనకు పెన్నా బ్రిడ్జిలో కూడా పెన్నా బ్రిడ్జ్ కడుతూ దాని అప్రోచ్ని ఇటు కలిపే విషయంలో పడుగుపాడు రోడ్డు వర్క్కి ఈ వర్క్కి మధ్యలో మనకు ఒక వైడనింగ్, కల్వర్ట్ వైడనింగ్ వర్క్ ఒకటి వచ్చింది. ఇది కల్వర్ట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కల్వర్ట్, అది మూడున్నర మీటర్ల వెడల్పుతో స్ట్రైట్ గా రోడ్డు పక్కాగా పర్పెండిక్యులర్ గా ఉంది, లంబంగా ఉంది. దానికి down stream side lined lined channel ఇచ్చేసినారు. Both sides walls, vertical walls కట్టేసి లైన్డ్ ఛానల్ ఇచ్చారు. అప్ స్ట్రీమ్ సైడ్ మనకు రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ వాళ్ళు పాత బ్రిడ్జి మూడు మీటర్లు ఉంటే కొత్త బ్రిడ్జి మరి వాళ్ళు ఎందుకు కట్టారో ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు సిక్స్ మీటర్స్ విడ్త్ పెట్టి కట్టారు. కానీ సన్న దానిలోంచి వచ్చి లావు దానిలోకి వచ్చేటప్పుడు ఇబ్బంది లేదు, కానీ లావు దానిలో సన్నదానిలోకి రాకూడదు. అందుకోసము మనం మనకు వచ్చేది రైల్వే వాళ్ళకి వచ్చేసి అది డౌన్ స్ట్రీమ్ సైడ్ అవుతుంది, మనకు వచ్చేది అప్ స్ట్రీమ్ సైడ్ వస్తుంది. మన వైడనింగ్ అప్ స్ట్రీమ్ సైడు మనం వెడల్పు చేస్తే ఎక్కువ మట్టి రబ్బిష్ వచ్చేసి దీని కాడ ఆగిపోతుంది. కాబట్టి ఎంత వెంట ఉందో అంత వెంటతోనే మనం వెడల్పు చేయాలి. కాకపోతే దానికి దీనికి అలైన్మెంట్ ఒక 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 నా మూడు మీటర్లు తేడా ఉంది. అది.